టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకునే ముందు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన అంశాలు: పాలసీ వ్యవధి. మీ అవసరాలకు సరిపోయేంత కాలం పాలసీని ఎంచుకోండి. మీరు రిటైర్ అయ్యే వరకు లేదా మీ ఆర్థిక బాధ్యతలు తీరిపోయే వరకు కవరేజీని కలిగి ఉండటం మంచిది. సరైన బీమా మొత్తం: ఒకటి కోటి కవరేజీ అనేది మీ కుటుంబానికి సరిపోతుందో లేదో అంచనా వేయండి. మీ వార్షిక ఆదాయం, అప్పులు, పిల్లల విద్య, వివాహం వంటి భవిష్యత్ అవసరాలను పరిగణనలోకి తీసుకోండి. సాధారణంగా మీ వార్షిక ఆదాయానికి పది నుంచి ఇరవై వరకు రెట్లు బీమా మొత్తం తీసుకోవడం మంచిది. బీమా కంపెనీ ఎంపిక: విశ్వసనీయమైన బీమా కంపెనీని ఎంచుకోండి. క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో, ఆర్థిక బలం వంటి అంశాలను పరిశీలించండి. నియమ నిబంధనలు: పాలసీ నిబంధనలు మరియు షరతులను పూర్తిగా చదవండి. ముఖ్యంగా మినహాయింపులు, వెయిటింగ్ పీరియడ్లు వంటివి తెలుసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.